శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమాచార్య స్వామివారి దేవతార్చనా విధానాన్ని చూడలేకపోయినా చదువుకుని తెలుసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు మా గురువు గారి పాదపద్మములకు నమస్కారం తెలియజేసుకుంటూ ఈ వీడియోని ప్రారంభిస్తున్నాను. పరమాచార్య స్వామివారి దేవతార్చనా విధానం. పరమాచార్య స్వామివారు స్నానం చేసి పొడి వస్త్రాలు ధరించి నుదుటి మీద తెల్లగా ప్రకాశిస్తున్న విభూతి రేఖలను ధరించి దండమునకు కట్టబడి ఉన్న కాషాయపు వస్త్రము విప్పి దాన్ని పిండి మళ్ళీ మడతపెట్టి కడుతుండగా పూజా వేదికపైనున్న తెర తొలగించబడింది. మహాస్వామివారు వేదిక మెట్ల దగ్గర నించొని ఉన్నారు. వేదిక మధ్యలో పెద్ద వెండి మండపంలో ఉయ్యల మీద పెట్టబడి ఉన్న మరో చిన్న వెండి మండపం, దానిపైన రెండు వెదురు బుట్టలు పెట్టబడి ఉన్నాయి. మందిరం ఎదురుగా నెయ్యి దీపం, నూనె దీపం వెలుగుతూ ఉన్నాయి. మందిరానికి తగినంత ఎత్తులో కాషాయపు వస్త్రం పరచబడి ఉన్న ఎత్తుపీట, ఎదురుగుండా అభిషేకానికై ప్రత్యేకంగా చేయబడిన పానవట్టం లాంటి చెక్క స్టాండు, పెద్ద వెండి బంగారు పాత్రలలో పూజోపకరణాలు. ఏ కోశాన ఆధునికత లేక ఆదిశంకరుల కాలంలో పూజా మంటపం ఎలా ఉంటుందని మనం ఊహించవచ్చో అచ్చం అలాగే ఉన్నది. పరమాచార్య స్వామి వారి కరుణాపూరిత దృక్కులు వేదిక క్రిందనున్న భక్తజన సందోహం పైన పడ్డాయి. ఆకాశాన్నంటేలా దిక్కులు పిక్కటిల్లేలా ప్రజలందరూ అసంకల్పితంగా హరహర మహాదేవ అంటూ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. మహాస్వామివారు పరమశాంతంగా గంభీరంగా ఉన్నారు. కనులలో కరుణను వర్షింపజేస్తున్నారు. మడి కట్టుకున్న తర్వాత ఒకవేళ అత్యవసరంగా మాట్లాడాల్సి వస్తే స్వామివారు దేవభాషలోనే అనగా సంస్కృతంలోనే మాట్లాడతారట. అక్కడున్న వాతావరణమంతా చూస్తే అచ్చం అది కైలాసంలా కనిపిస్తోంది. పరమశివుని నిండు పేరోలగంలా తోస్తోంది. దక్షిణామూర్తి అయిన సాంబుడు ఈ విధంగా వచ్చారా అనిపిస్తోంది. పవిత్రత, శౌచం, దీనికి మించి మాటల కందని ఒకానొక ఆధ్యాత్మిక సౌందర్యం స్వామివారిలో తొణికిసలాడుతోంది. స్వామివారు ఎంతో హుందాగా మందగతిని తమ పీఠం వైపుకు వెళ్తున్నారు. కామాక్షేవ నకాపి మందగమన మా దీక్షితులు గారంటారు. స్వామివారు నడుస్తూ ఉంటే అచ్చం కామాక్షి అమ్మవారు నడుస్తూ ఉన్నట్టుంది. తమ ఎత్తు పీట ముందు నుంచని మందిరంలో ఉన్న వెదురు బుట్టలకు ఎంతో వినయంగా నమస్కరిస్తున్నారు. జగద్వంద్యుడు జగదేకమాతకు చేసే నమస్కారం అది. పీఠంపై నీరు, అక్షతలు, పూలు చల్లి నమస్కరించారు. నిదానంగా కూర్చొని తమకు పూజా మండపానికి మధ్యన ఉన్న స్టాండుపై దండం వాల్చి ఉంచారు. ఒళ్ళో కాషాయపు దేహాన్ని అమృతీకరిస్తున్నారు. కుండలిని చాలనం చేస్తున్నారు.
దేహమంతా వస్త్రం కప్పుకొని ప్రాణాయామం చేస్తున్నారు. దేవాత్మకం చేసుకొని మరి అమ్మ అంతర్యాగ సమారాధ్య చేతిలో చేయి వేసుకొని పీఠం యొక్క పండితుని వైపు సాభిప్రాయంగా చూశారు. ఆ రోజున తిథి వార నక్షత్రాలు సంకల్పమో చెప్పబడింది. వేదిక క్రింద పూజా మండపం వైపు పృష్ఠభాగంగా నిల్చున్న దూడతో కూడిన ఆవుకు పూజ చేయడానికి స్వయంగా శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు వచ్చారు. వీరిక్కడ పూజ చేస్తుండగానే మహాస్వామివారు దక్షిణావృత శంఖానికి పూజ చేసి అందులో నీరు నింపి పీఠం కింద పెట్టుకున్నారు. తూర్పు ముఖంగా ఉన్న మందిరం నుండి ఒక వెదురు బుట్టకు చేతులెత్తి నమస్కరించి తీసి ఒడిలో పెట్టుకున్నారు. ఉత్తరముఖంగా కూర్చుని ఉన్న స్వామివారికి ఎదురుగా అభిషేకానికి ఏర్పాటు చేయబడిన స్టాండు ఉంది. వెనుక నడుము వంగిపోయి తెల్లటి గడ్డంతో ప్రకాశిస్తున్న పండు ముసలి పండితులు పెద్ద గంట పట్టుకొని ఉన్నారు. స్వామివారు గట్టిగా పట్టుకుంటే కందిపోతారేమో అన్నంత మృదువుగా బుట్టలో నుండి అహింసా పట్టు కట్టబడి ఉన్న చంద్రమౌళీశ్వర స్ఫటికలింగమును బయటకు తీశారు స్వామి. పైనున్న గుడ్డ తొలగించి జాగ్రత్తగా పానవట్టంపై అమర్చబడి ఉన్న గుడ్డ కప్పిన వేదిక మీద అమర్చారు. చంద్రమౌళీశ్వరునికి నమస్కరించారు. స్వామివారి చేతిలో ఉన్న లింగమే ఆదిశంకర భగవత్పాదులు కైలాసం నుండి తెచ్చిన యోగలింగం. ఇంకా పంచాయతన అర్చామూర్తులైన గణనాథులను స్వామివారు అమర్చుతున్నారు. ఒక్కొక్క మూర్తిని బుట్ట నుండి తీసేటప్పుడు, అమరుస్తున్నప్పుడు పండు ముసలి పండితులు గంట కొడుతున్నారు. స్వామివారు ఒళ్ళో ఉన్న బుట్ట పక్కన పెట్టి రెండో బుట్టకు నమస్కరించి ఒళ్ళో పెట్టుకున్నారు. పచ్చ పట్టుబట్ట కట్టి ఉన్న మేరు శ్రీచక్రం స్ఫటికలింగం ప్రక్కన వేదిక మీద అమర్చబడింది. మరో శ్రీచక్రం భూప్రస్తారం నల్లటి రాయి మీద చెక్కబడినట్టుగా కనిపిస్తోంది. ఆ శ్రీచక్రాన్ని పానవట్టంలో అమర్చారు. బంగారు గిన్నెతో వెండి బిందెలోని నీరు ఒక్కొక్క అర్చామూర్తి మీద గంధపు మరకలు పోయేలా పోస్తున్నారు. ఇంతలో గోపూజ అయింది. హారతి ఎత్తారు. ముందుగా కర్పూర జ్యోతి మహాస్వామి వారికి తేబడింది. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో కనులకు అద్దుకొని గోపృష్ఠానికి నమస్కరించేంతలో తెరపడింది. లోపల మరి వివిధ ముద్రలతో ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది. భక్తులందరూ ఉత్సుకతతో తెరవైపు చూస్తున్నారు. తెర తీయగానే చేతిలోని బంగారు ధారాపాత్ర స్ఫటికలింగం పైన నేరుగా ఉంచి ఎడమ చేతిలో కడవ నుండి పాలు పోసుకుంటున్న స్వామివారు దర్శనమిచ్చారు. వేదిక మీదనున్న శ్రీమఠ భక్తులు, క్రిందనున్న భక్తులు ఏకకంఠంతో శతరుద్రీయం చెప్పనారంభించారు. స్ఫటికలింగంపై ధారాపాతంగా పాలు పడుతూ ఉండటంతో తెల్లగా ప్రకాశిస్తోంది. పాతాళం నుండి బ్రహ్మాండం పై వరకు వ్యాపించిన జ్యోతిస్వరూపుడైన శివుణ్ణి ధ్యానిస్తూ చేసే ఆ అమృతాభిషేకం లోకాన్నంతటినీ చల్లబరుస్తోంది. శతరుద్రీయం పూర్తి అయింది. స్వరం పెంచి పండితులు అయం మే అస్తో అన్న మంత్రం పలుకుతూ ఉన్నారు. స్వామివారు జల్లెడ వంటి వెండి పాత్ర శివలింగంపై ఉంచి చెంబులతో పాలు పోస్తున్నారు.
అయ్యవారితో పాటు అమ్మవారు కూడా ఆ అమృత వర్షంలో తడిసి ముద్దవుతోంది. భక్తులందరూ ఆ అమృతం తమపై వర్షించినంతగా ఆనందిస్తూ ఉన్నారు. హరహర మహాదేవ అంటూ లెంపలు వాయించుకుంటూ చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు. తెరలో మంత్రాలు వినిపిస్తున్నాయి. మరి పంచామృతాలు పళ్ళ రసాలతో అభిషేకం జరుగుతుందేమో. క్షీరాభిషేకం జరుగుతున్నంతసేపు పళ్ళరసాలు తీస్తూనే ఉన్నారు. మళ్ళీ తెర తీశారు. ఈసారి త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరులు పూర్తిగా గంధంతో కప్పవేయబడినారు. చంద్రమౌళీశ్వరుని తలపైన గోళీకాయంత గంధం పెట్టారు. అంబికపైన కుంకుమ కనిపిస్తోంది. చిన్న గంట మోగుతుండగా స్వామివారు నేయి దీపంతో హారతి ఇచ్చారు. నమస్కరించేంతలోపే మళ్ళీ తెరవేయబడింది. మరి లోపల అలంకరణ సామయిక పూజ జరుగుతుందనుకుంటాను. పందిరిలో లలితా సహస్రనామం పారాయణ చేసే సువాసినులు, వేదపారాయణం చేసే పండితులు, నామ సంకీర్తన చేసేవారు, సంగీతం పాడేవారు, ఈ విధంగా ఎవరికి తోచిన ధ్యానం వారు చేసుకుంటూ ఉన్నారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ పందిరి పూర్వకాలపు ముని ఆశ్రమంగా కనిపిస్తోంది. కృతయుగ ధర్మం పునఃప్రతిష్ఠింపబడినట్లు తోస్తోంది. ఈసారి తెరతీసేసరికి నాగాభరణం మీద చంద్రమౌళీశ్వరుడు అధిష్ఠించి ఉన్నారు. శ్రీచక్రాకృతి అయిన త్రిపుర సుందరి పైన చిన్న కమలాఫలమంత గంధపు ఉండపెట్టి దానిపై ఎంతో తీరువగా కుంకుమ అలంకరించారు. త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరులు అహింసా పట్టుబట్టలతోనూ వివిధాభరణములతోనూ అలంకరించబడి ఉన్నారు. ఉయ్యాలపై పెట్టబడిన మందిరంలో కొత్త సొగసులు అలుకుతున్నారు. స్వామివారు అతి మృదువుగా స్వామివారి పాదాలను తాకేటట్లుగా బిల్వదళములతో స్వామిని పూజిస్తూ ఉన్నారు. చంద్రమౌళీశ్వరుని నుదుటిపైన బంగారు బిల్వదళం తలతల్లాడుతోంది. స్వామివారి అర్చన పూర్తయింది. అంబికకు ముందు పూలతో, తరువాత ఎక్కువ కుంకుమ కలిపిన అక్షతలతో పూజ చేశాము. అమ్మవారు కలకల్లాడిపోతోంది. తెరలోపల నుండి సాంబ్రాణి వాసన గుప్పుమంది. గంట వినబడుతోంది. మంగళ వాయిద్యాలు, తాషామర్ఫాలు, డోళ్ళు మోగుతూ ఉన్నాయి. లోపల గంట చప్పుడు పెద్దగా వినవస్తోంది. ధూపదీప నైవేద్యాలు జరిగిన తరువాత తెర తీసేసరికి స్వామి చేతిలో దండం, బిల్వదళం పట్టుకొని వివిధ రకాల హారతుల కోసం ఎదురు చూస్తున్నారు. నుదుటి మీద కుంకుమతో కలకల్లాడిపోతూ ఉన్నారు. ఇంతకీ నైవేద్యం వీరికి జరిగిందా, త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరులకు జరిగిందా అన్న అనుమానం వస్తోంది. హారతి రాగానే దానిపై బిల్వదళం ముంచి హారతి ఇచ్చారు. బల్ల మీద పెట్టి చేయి కడుక్కున్నారు. పూజలో ఏది ముట్టుకున్నా స్వామివారి చేయి కడుక్కోవడం కనిపిస్తోంది. మంగళ వాయిద్యాలు, గంటలు, తాషామర్ఫాలు, ఢంకాల నడుమ భక్తులందరూ లెంపలు వాయించుకుంటూ ఉండగా ఏకకంఠంతో చదివే వేదమంత్రాల నడుమ కర్పూర హారతి అయింది. మళ్ళీ నీరు ముట్టుకొని ఆచమనం సమర్పించి పూలతో రక్ష సమర్పించిన తరువాత స్వామివారు కనులకద్దుకున్నారు. భక్తులందరూ హరహర మహాదేవ అంటూ కనులకద్దుకుంటూ ఉన్నారు.
పండితులు మంత్రాలు చెబుతుండగా మంత్రపుష్పం సమర్పించారు. దోసెలు, తుమ్మిపూలు చంద్రమౌళీశ్వరుడి శిరస్సు మీద అలంకరించారు. స్వామివారు దండం పట్టుకొని మందగమనంతో పూజామందిరం చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నారు. త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరుల ముందు నించొని దండచాలనంతో నమస్కరించి కూర్చున్నారు. వివిధ రాజోపచారములు జరిగాయి. తెరవేసి తెరిచేసరికి స్వామివారు రెండో కాలం అర్చన చేస్తున్నారు. మళ్ళీ అభిషేకం తప్ప పైన చెప్పిన ఉపచారాలన్నీ యథావిధిగా జరిగాయి. మళ్ళీ ఛత్రం పట్టారు. చామరలు వీచారు. అమ్మ తన సొగసు చూసుకోవడానికి అమ్మవారికి అద్దం చూపారు. ఉయ్యాల ఊపారు. చతుర్వేద పారాయణం జరిగింది. తర్పణాలిచ్చారు. సర్వార్పణం చేశారు. నిర్వాణ ముద్రతో నిర్మాల్యం తీసి వాసన చూసి హృదయానికి అద్దుకున్నారు. దక్షిణావృత శంఖం ఎత్తి శాంత్యుదకం అయ్యా అమ్మల మీద సంప్రోక్షించి తాము సంప్రోక్షించుకున్నారు. ప్రజలందరూ శాంతులైనారు. శ్రీమఠ పండితులు బిరుదావలి చెప్పి పరాక్ స్వామిన్ అంటూ సాష్టాంగ నమస్కారం చేశారు. భక్తులందరూ నమస్కరించారు. అర్చించిన స్వామి, అర్చింపబడిన స్వామి ఒక్కరే అయి వేదిక మేట్ల వద్దకు వచ్చి ప్రసాదాలను గ్రహించారు. భక్తులందరూ అమ్మను నేరుగా చూసిన ఆనందం పొందుతున్నారు. ఇది దినసరి ఉదయం పూట జరిగే సాధారణ పూజ. ఈ పూజంతా 3.5 గంటల పాటు జరిగి ఉంటుంది. ఆ 3.5 గంటల సమయమంతా స్వామివారు ఒక భక్తుడు అంబికకు ఏ విధంగా పూజ చేయాలో తామే మహాభక్తులై భక్తాగ్రగణ్యులై చేసి చూపించారు. అంబికను పూజించి తామే అంబిక ఎలా అవగలరో నిరూపించారు. చివరికి కూర్చున్న భక్తులందరినీ తమ కరుణామృత దృక్ప్రసార ప్లావితులను చేశారు. ఆ కళ్ళలోని కరుణ ఈనాటికి నన్ను వెన్నంటే ఉన్నది. ఈనాటికి నాకు రక్షగా ఉన్నది. ఇది నా ఒక్కడి భావం కాదు, స్వామివారి పూజను దర్శించిన 1,00,000 మంది భక్తుల భావం. అందరి అనుభవం ఈ విధంగానే ఉన్నదని నేను ఎంతో మందితో మాట్లాడి తెలుసుకున్న సత్యం అంటూ శ్రీకార్యం చెల్లా విశ్వనాథ శాస్త్రి గారు ఈ విధంగా పరమాచార్య స్వామివారు చేసినటువంటి దేవతార్చనను తెలియజేశారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.